Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. ఎక్కువ అయితే షూట్ చేయలేదు. కిట్టి పార్టీ అయితే ఈసారి పార్క్లో కాదు, పార్క్లో అయినా పెట్టుకోవచ్చు, ఎవరికైనా ఇంట్లో ఇంట్రెస్ట్ ఉంటే ఇంట్లో అయినా పెట్టుకోవచ్చు అనమాట. సో ఈసారి అయితే ఆంటీ వాళ్ళు ఇంట్లో పెట్టుకున్నారు. ఫస్ట్ గేమ్ వచ్చేసి తను ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఫస్ట్ గేమ్ ఏంటంటే లిప్స్టిక్స్ తెచ్చారనమాట. లిప్స్టిక్ పెట్టుకొని లిప్స్కి పేపర్ మీద కరెక్ట్గా లిప్ షేప్ వేయాలి. ఎన్ని షేప్స్ వేస్తే వన్ మినిట్లో అదనమాట గేము. ఒకళ్ళకి పెట్టింది మేము పెట్టుకోము అనేసి మా ఫ్రెండ్స్ వద్దని చేంజ్ చేశారు. ఫింగర్ ఉంది కదా తంబుకి పెట్టేసుకొని ఆ కవర్లో పేపర్స్ ఉన్నాయన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ ఉన్నాయి. ఆ షేప్స్లో కరెక్ట్గా పడాలి. కొన్ని స్క్వేర్ ఉన్నాయి, కొన్ని స్టార్ ఉన్నాయి, కొన్ని చంద్రవంక లాగున్నాయి, కొన్ని బాక్స్ టైప్ ఉన్నాయి అట్లా. కానీ అసలు గేమ్ అయితే ఇది లిప్పు పడాలి. కాకపోతే వాళ్ళు అట్లా ఒకళ్ళకి పెట్టింది ఒకళ్ళు పెట్టుకోమనే వరకే మళ్ళీ గేమ్ చేంజ్ చేసి తంబుకు పెట్టేసి మీరు ఫింగర్ ప్రింట్స్ వేయండి, మిడిల్లో పడాలి ఏ షేప్లో అయినా. మనకి ఏ షేప్ వస్తుందో తెలియదు, మన కళ్ళకి స్పెడ్స్ ఉంటాయి కాబట్టి ఇంకా అది లక్ మీద ఆధారపడి ఉంది. దీంట్లో అయితే ఫస్ట్ నాకే వచ్చింది. నేను టెన్నో నైనో వేసాను. సెకండ్ వచ్చేసి ఫైవ్ వేసారనమాట. మనకి వన్ మినిట్ టైం పెట్టినాకనే మనం పేపర్ తీసుకోవాలి. దీంట్లో అన్ని షేప్స్ ఉన్నాయి ఈ కవర్లో. మనకి ఏ షేప్ వస్తే అది పెట్టేసి మనం ఫింగర్కి లిప్స్టిక్ పూసుకొని వెయ్యాలన్నమాట. ఆ షేప్ మధ్యలోనే పడాలి. ఏ షేప్ వస్తుందో మనకు ఐడియా లేదు. కార్నర్ బండి కౌంట్ చేయరు. చూడండి, తనకి ఆ షేప్ వచ్చింది. నాకైతే star type, amoeba shape, square, త్రిభుజాకారం అట్లున్నాయి అన్నమాట. ఇంక ఇది మన లక్ మీదనే ఆధారపడి ఉంటుంది. చూడండి తను వేస్తుంది కదా, అట్లా కార్నర్స్ కాదు, మినిమం ఎయిటీ పర్సెంట్ దాని మధ్యలో పడిని మాత్రమే కౌంట్ చేస్తున్నారు వాళ్ళు. దీంట్లో అయితే నాకు వచ్చిందనమాట. గేమ్స్ అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఆలోచించి చాలా బాగున్నాయి. అట్లా లిప్స్ది కూడా బాగుంది, కానీ ఇంకా అందరూ వద్దన్నారు అనేసి ఇంక ఇట్లా ప్లాన్ చేసామా ప్లాన్ చేంజ్ చేశారనమాట వాళ్ళు. గేమ్స్ మంత్లీ వచ్చి ఇద్దరు పెడతారు. ఇంకా పార్క్లో ఇష్టం ఉన్న వాళ్ళు పార్క్లో, ఇంకా మన ఇంట్లో మనకు కంఫర్ట్ ఉంది అనుకుంటే ఇంట్లో అయినా పెట్టుకోవచ్చు అనమాట.
బాక్స్ లోపల ఎన్నైనా నీట్గా ఉన్నది.
ఓకే ఓకే.
ఉండాలి. పక్కన వాళ్ళు ఎందుకు అందరూ వచ్చి కూర్చోండి.
పల్లవి కరెక్టే పెడుతున్నా పల్లవి.
ఫస్ట్
నాకు తెలుసు, నాకు
టైం చూడు నువ్వు.
అది పోయింది ఆల్రెడీ.
స్టాప్ అయిపోయింది. మస్తు వచ్చినాయి.
మస్తు వచ్చింది.
ఇక బెనిఫిట్ ఏం తెలుసా, ఈ పెద్ద పెద్దగా ఉండేసరికి ఈజీగా
ఫింగర్ కాస్త బాగా అవును, న్యాయం కాదు, ఇది అన్యాయం.
పెట్టిన చోటే పెట్టు.
కిందకి మీ సైడ్ పెట్టు.
ఎత్తుగా కూర్చుందామని.
ఆ, మీ సైడ్.
No words.
అసలు పేపర్ ఉందా? ఉంది.
ఉంది.
కింద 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 పెట్టే తల్లి. అయిపోలేదా టైం?
అయిపోయింది. అది తన లక్ ఇంకా అంతే. పేపర్ సెలెక్ట్ చేయటం అంతే.
అంతే, అందుకే కళ్ళు మూసుకొని పేపర్ సెలెక్ట్ చేయడం.
అదనమాట నాకు వచ్చింది. తర్వాత ఫుడ్ వచ్చేసి చూడండి, బజ్జీలు, ఆనియన్ పకోడా, వైట్ రైస్, సాంబారు, చిక్కుడుకాయ టమాటా కర్రీ, వెజిటేబుల్ పలావు, సేమియా పాయసం అనమాట ఇది. ఇంకా వచ్చేసి దోసకాయ పల్లీల చట్నీ కూడా చేసింది ఆంటీ, దొండకాయ ఫ్రై, పన్నీర్ కర్రీ అనమాట. ఇన్ని ఐటమ్స్. ఇంకా ఫస్ట్ కొంచెం లేటుగా వచ్చామన్నమాట ఈరోజు, అందుకనేసి ఫస్ట్ గేమ్ అయిపోయినాక లంచ్ చేసాము. ఇంకా లంచ్ చేసినాకైతే మళ్ళీ సెకండ్ గేమ్ స్టార్ట్ చేసాము. ఫస్ట్ గేమ్లో ఎవరు ఫస్ట్ ఫస్ట్ వస్తారో సెకండ్ గేమ్లో వాళ్ళు ఫస్ట్ ఆడాలన్నమాట. కొంచెం మనం ఆడే కొంది ఆడే కొంది మనకి టెక్నిక్స్ అవి తెలుస్తాయి. కానీ ఇప్పుడు ఫస్ట్ గేమ్లో నేనే ఫస్ట్ వచ్చాను కాబట్టి సెకండ్ గేమ్ నేనే ఆడాలి. అవి అట్లా ఫింగర్ మీద పెట్టుకుంటూ ఆ పచ్చెనపప్పు గింజల్ని కప్పులో వేయాలి. వన్ మినిట్లో ఎన్ని వేస్తే అదనమాట. నేను ఫస్ట్ ఆడాను, నైన్టీన్ వేసాను. హైయెస్ట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ట్వంటీ త్రీ అనమాట. సో వాళ్ళకైతే గిఫ్ట్ వచ్చింది. ఈ గేమ్స్ అయితే మా వాళ్ళు ఆరి తేరిపోయారనమాట. మంత్లీ మంత్లీ అసలు భలే డిఫరెంట్గా కనిపెడుతున్నారు. ఇంక ఇప్పుడు ఇన్స్టాలో కూడా ఎక్కువైపోయినాయి గేమ్స్, లేడీస్ గేమ్స్. ఇంకా కొన్నేమో ఓన్గా, కొన్నేమో అలా చూసి అట్లా తెస్తున్నారు. సో ఫస్ట్ నేనైతే ఆడుతున్నాను అనమాట.
బుక్ తీసుకోండి, ఆర్డర్ వైజ్ పిలిచేయండి.
అదే తీసుకో, బుక్ అక్కడే ఉంది రాధిక, నీ వెనకే ఉంది, రాసుకో కూడా. అలాగే ఒక్కొక్కటే.
కాదు, దీనికి ఏం గేమ్ అని పెట్టాలి?
Cup game. Cup game.
Cup game.
Cup with
తక్కడ game, తక్కడ game, cup కప్పులో పప్పు,
cup with పప్పు.
కప్పులో పప్పు, కప్పు కింద పప్పు.
కింద ఏం లేదు పప్పు.
అంత ఈజీగా వేస్తూ మళ్ళీ మేమే అంటే అదే కదా, ఏమి టెన్షన్ అంత.
ఇంక ఇలా అయితే గేమ్స్ ఆడుకుంటూ ఉన్నాము. ఫుడ్ తినేటప్పుడైతే వీడియో తీయలేదు, కొంచెం హ్యాండ్ పెయిన్ ఉండే. ఇంకా జస్ట్ ఇంకా లాస్ట్లో అయితే ఇలా తీసాను అనమాట. ఈ మధ్య ఎందుకు అసలు ఫుడ్ వీడియో అవన్నీ మర్చిపోతున్నాను, కొంచెం వీడియోస్ కూడా లేట్ పెడుతున్నాను. అదే చెప్పే కదా, ఇంకా అందరం కూర్చున్నప్పుడైతే ఇలా ఒక చిన్న క్లిప్పింగ్ అయితే తీసాను. అందరూ ఆడేటప్పుడు వీడియో తీస్తే అయితే చాలా బోర్గా అనిపిస్తుంది. సో అందుకనేసి ప్రతిసారి ఒక టూ త్రీ నెంబర్స్ ఆడేటప్పుడు మాత్రమే షూట్ చేస్తున్నాను. ఇదేంటంటే ఫింగర్స్ అస్సలు మడచకుండా ఆడాను నేను ఫస్ట్ ఆడడం కదా. తర్వాత అయితే ఇంకా ఇట్లా కొంచెం వంచి వేస్తుంటే కొంచెం తొందరగా వస్తున్నాయి. కొందరికైతే బ్యాలెన్స్ అవ్వక కూడా పడిపోతుంది అనమాట. తనకు వచ్చింది సెకండ్ గేమ్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి. గిఫ్ట్లు అయితే బాగున్నాయి, థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయి. బట్ నేనైతే ఓపెన్ చేసి నాకైతే పిక్ పెడదాం అనుకున్నా, బట్ పెట్టలేదు. ఇట్లా ఉంటుంది అనమాట. ఇంకా మంత్లీ వన్స్ మనకి లేడీస్కి ఎన్నో టెన్షన్స్ ఉంటాయి. మనం ఇలా కలిసి మంత్లీ వన్స్ ఇలా స్పెండ్ చేయడం వల్ల చాలా హ్యాపీ అనిపిస్తుంది. నాకైతే బేసిక్గా అయితే కొంచెం ఫ్రెండ్స్తో ఉండడము, బయట తిరగడము అట్లా చాలా ఇష్టం అనమాట. ఇంకా ఇంకా భానుకైతే ఈ మధ్య దిష్టి తగిలిందంట, అసలు గిఫ్ట్లే రావట్లేదు అని మొత్తుకుంటుంది, మొత్తుకుంటూ ఆడుతుందన్నమాట.
మరి మనం పిల్లల కంటే ఘోరంగా
ఇంకా అదే నవ్వుతూ ఉన్నాము.
కాదు, పిల్లల కంటే ఘోరంగా తయారయ్యాం మనం.
కొంచెం అయితే ఇట్లా షూట్ చేశాను.
కమాన్.
థర్డ్ గేమ్ వచ్చి ఏంటంటే మేమున్న ట్వంటీ టూ నెంబర్స్ నేమ్స్ రాసి కప్పు కింద ఇలా పెట్టేసి షఫుల్ చేశారనమాట. చేసేసి మనము అట్లా రౌండ్గా పెట్టేశారు. ప్రతి ఒక్కళ్ళ నేమ్ ఉంటుంది కదా, స్పూన్ ఇలా ఒకసారి తిప్పేయడంతో ఆ స్పూను ఏ కప్పుని చూపిస్తుందో ఆ కప్పు కింద ఉన్న నేమ్ వాళ్ళు అవుట్ అనమాట. అంటే మనం ఎవరి నేమ్ అయినా తీయొచ్చు, అంటే మనకి తెలియదు కదా దేని కింద ఎవరి నేమ్ ఉందనేసి. ఇది కూడా లక్ బేస్ అనమాట. సో ఇదిగో ఇలా ఎటు అయిపోతే అక్కడ బాటిల్ అయితే ఉండట్లేదని తర్వాత అయితే స్పూన్ పెట్టి ఆడాము.
ఇది ఎక్కడ ఎక్కడ ఆగిందో ఆ కొంచెం వాటర్ బంద్ చేసి
ఇంకా దీనిలో అయితే లాస్ట్కి ఒక ఇద్దరు విన్ అయ్యారు. కాకపోతే ఇది త్వరగా అయిపోయినట్టు అనిపిస్తుంది. ఇంకా ఫస్ట్ లక్ గేమ్ అనమాట ఇది, కొన్ని అలా కొన్ని ఇలా. ఇంక ఇంట్లో ఏంటంటే మనకి ఎక్కువ స్పేస్లు ఉండదు కాబట్టి ఇంక ఇంట్లోకి తగ్గట్టు గేమ్స్ పెడతారు.
అదే ఇక్కడ కొంచెం.
ఇంకా అలా ఎవరి పేరు వస్తే వాళ్ళదనమాట. ఇంకా అట్లా అందరం ఆడాము, బట్ అన్నీ అయితే షూట్ చేయలేదు. ఇంక ఈ ఆంటీ వాళ్ళ ఇంట్లో ఇవాళ ఫుడ్ కాబట్టి ఇంకా ఆంటీకి అయితే గిఫ్ట్ ఇచ్చారు, ఇత్తడి సామాన్ అనమాట. అది ఓపెన్ చేసి నాకైతే పిక్ తీయలేదు. ఇంకా అదే దీపారాజన కుందులు సంథింగ్ ఏదో. ఇంకా నాకైతే గిఫ్ట్ వచ్చిందని చెప్పాగా ఫస్ట్ గేమ్లో ఇది అనమాట. మన రొట్టె కాల్చుకునే పెంకు మట్టిది అనమాట. సో ఈ మధ్య ఎక్కువ కొంచెం మట్టి వాడుతున్నారని అది తెచ్చారు. ఇంక ఈ ఆంటీ ఏమో సెకండ్ వచ్చింది ఫస్ట్ గేమ్లో బ్యాంగిల్స్. ఇది ఇది సెకండ్ గేమ్లో ఫస్ట్ వచ్చింది తను కప్ గేమ్లో. సెకండ్ ప్రైజులన్నీ బ్యాంగిల్స్, ఫస్ట్ ప్రైజులన్నీ దోశ పెంకులు అలా ఇచ్చారు. ఇదేమో థర్డ్ గేమ్లో ఫస్ట్ ప్రైజు సెకండ్ ప్రైజ్ అనమాట. సో అట్లా ఆరు గిఫ్ట్లు, ముగ్గురికేమో దోశ పెంకులు మట్టితో, ముగ్గురికేమో బ్యాంగిల్స్ అలా అయితే ఇచ్చేసారు. ఇంకా నేనైతే ఇక్కడ ఓపెన్ చేయండి గిఫ్ట్స్ అంటే ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఇదైతే మట్టి పెంకు, కొంచెం దీన్ని జాగ్రత్తగా వాడాలి. ఒక టూ డేస్ అలా కడిగేసి చపాతీ అలా చేసుకోవడానికి బాగుంటుందిలే అనేసి. ఇంకా మేమంతా హౌస్ వైఫ్స్ కాబట్టి ఇలానే థింక్ చేస్తాం కదా గిఫ్ట్స్ విషయంలో అయితే. ఇంకా నెక్స్ట్ మంత్ ఎవరిది కిట్టి పార్టీ, ఎవరిది గేమ్స్ అనేసి కూడా మేము స్లిప్స్ వేసుకొని చూసుకుంటాం అనమాట. అంటే ఎవరిది ఫుడ్డు ఎవరి గేమ్స్ అనేసి. ఇంకా ఫైనల్గా అయితే ఇట్లా పిక్ అయితే దిగాము. ఇవాళ వీడియో అయితే ఇదే. నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే like, share, subscribe. Siri diaries. Bye.